hi friends, ఎలా ఉన్నారండి అందరూ? ఇక్కడ చూడండి, బాడీ పార్ట్ భాగానికి స్టార్ నెక్ అనేది వేశాను. హ్యాండ్స్ కనుక చూసుకున్నట్లయితే పఫ్ హ్యాండ్స్ వేశాను. ఈ కింద బిలో పార్ట్ భాగానికి నార్మల్గా కుచ్చులు పెట్టేసి కింద ఒక లేయరు కుచ్చులు అనేవి వేసాను అనమాట. దీన్ని సింపుల్గా ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాము. ముందుగా మనము బాడీ పార్ట్ భాగాన్ని తీసుకోవాలి. ఇక్కడ మనము బాడీ పార్ట్ భాగానికి నెక్ అనేది కట్ చేయలేదు కదా, అంటే బక్రం క్లాత్తో వేయాలి అనుకున్నప్పుడు నెక్ భాగాన్ని కటింగ్ అనేది చేయొద్దు, స్టిచ్చింగ్ చేసేటప్పుడే కటింగ్ అనేది చేయాలి. ఇక్కడ నేను గుర్తు కోసం ఇలా సెంటర్ పాయింట్ని చిన్నగా కటింగ్ అనేది చేసి మార్కింగ్ అనేది పెడుతున్నాను. మనకి ఈజీగా సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది తెలియడానికి అనమాట. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మన బక్రం క్లాత్తో నెక్ భాగాన్ని వేయాలి అనుకున్నట్లయితే ఇలా బక్రం క్లాత్ని తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. మీకు కావాలనుకున్నట్లయితే మామూలుగా క్రాస్ ముక్కలతో కూడా కుట్టి తిప్పుకోవచ్చు, కాకపోతే క్యాన్వాస్తో వేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని నెక్ వెడల్పు రెండున్నర, నెక్ డీప్ అనేది ఇక్కడ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలా చివరి భాగాన కూడా రెండున్నర ఇంచులకి విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఏ షేప్ కావాలి అనుకుంటున్నారో ఆ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక నేనైతే స్టార్ నెక్ తీసుకుంటున్నాను. ఈ కింది వైపు నుంచి ఒకటిన్నర ఇంచుకి విధంగా మార్కింగ్ పెట్టుకొని ఇలా కర్వ్ తీసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం వంపు అంటే కర్వ్ వచ్చే విధంగా, ఇలా డైరెక్ట్ లైన్ లాగా కాదు, ఇలా వంపులాగా అంటే వీడియోలో చూపిస్తున్న విధంగా. ఓకేనా? మీరు కావాలంటే ఇంకా ఎక్కువది కూడా తీసుకోవచ్చు వంపు అనేది. ఈ పైన నెక్కు వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకొని పక్క భాగాన పట్టీకి అంటే సపోర్ట్కి అన్నమాట ఇలా ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మీరు స్టార్ నెక్కే వేయాలని ఏమీ లేదు, మీకు నచ్చిన వేరే నెక్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ స్టార్ నెక్ అనేది వంపు తిరిగేలాగా మార్కింగ్ అనేది పెట్టాను, గమనించండి. ఓకేనా? ఇది కొంచెం సైడ్కి ఎక్కువైందని చెప్పేసి మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇలా విధంగా మనము ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా బ్యాక్ నెక్ కూడా కట్ చేసుకోవాలి. చాలామంది బ్యాక్ నెక్ కూడా చూపించాలని అడుగుతున్నారు కదా, కాబట్టి బ్యాక్ నెక్ కోసం కూడా ఇలా బక్రం క్లాత్ని తీసుకొని యాజ్టీజ్గా, కాకపోతే బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ అనమాట. నెక్ వెడల్పు రెండున్నర, నెక్ డీప్ అనేది ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఫ్రంట్ ఎంత బ్యాక్ కూడా అంతే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలా రౌండ్ నెక్ సపోర్ట్కి పక్కన పట్టి భాగానికి ఒక హాఫ్ ఇంచ్ ఇలా చూసుకొని మార్కింగ్ పెట్టుకోండి. పైన మాత్రము నెక్కు వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. దీనివల్ల యూజ్ ఏంటంటే మనం బాడీ పార్ట్కు వేసేటప్పుడు ఇలా ఉంటే నెక్కు వెడల్పు అనేది ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుందన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మనము ఫ్రంట్ నెక్ కట్ చేసాము, బ్యాక్ నెక్ కూడా కట్ చేస్తున్నాం. ఇలా వేసుకున్న తర్వాత ఇవి వేయడానికి మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది కావాలి. మనకి కటింగ్లో క్లాత్ అనేది మిగులుతుంది కదా, అది తీసుకొని ఇక్కడ చూడండి, ఇలా సీదా భాగం కింది వైపు ఉండే విధంగా చూసుకోండి. దీనిపైన బక్రం క్లాత్ వేయండి. ఇక్కడ బక్రానికి ఒక వైపు గమ్ము ఉంటుంది, జిగురు ఉంటుంది. ఎలా తెలుస్తుందంటే షైనింగ్ ఉంటుంది అనమాట. అది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన ఐరన్ చేయండి. ఫస్ట్ కింద చెద్దరు వేసేసి తర్వాత దీన్ని పెట్టేసి మీడియం హీట్లో, మరీ హైగా ఉండద్దు మరీ లోగా ఉండద్దు, మీడియం హీట్లో మనము ఐరన్ చేస్తే ఇలా స్టిక్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఇలా స్టిక్ అవుతుంది అనమాట. ఇలా స్టిక్ అయిన తర్వాత చుట్టూ ఒక పావించు లేదా ఒక హాఫ్ ఇంచు లెవెల్లో క్లాత్ని చూసుకొని మిగతా భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కార్నర్ అనేది గుర్తు అనేది పెడుతున్నాను, మనకి కుట్టేటప్పుడు తెలియాలి కదా ఈజీగా. ఇలా చుట్టూ మనకి ఒక పావించు లెవెల్లో చూసుకోండి. చూసుకునే విధంగా పట్టి అనేది పెట్టేసుకోండి. పట్టి పెట్టేసుకొని దీనికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది పెట్టుకోండి. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా సందేహాలు ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడ చూడండి, ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెడుతున్నాను. మనము బాడీ పార్ట్ కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టాం కదా, ఈ రెండు సెంటర్ పాయింట్స్ కలవాలన్నమాట. మీకు ఒకవేళ కన్ఫ్యూజ్ అయితే కనుక పిన్స్ పెట్టుకోండి పక్కన, ప్రాబ్లం ఏమీ లేదు. పిన్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం బక్రం క్లాత్ని ఏ విధంగా కట్ చేసామో సేమ్ అదే విధంగా కుట్ట అనేది వేసుకోవాలి. కరెక్ట్గా ఈ బక్రం యొక్క చివరి భాగాన కుట్ట అనేది వేసుకోవాలి. ఈ కార్నర్లో ఇక్కడ చూడండి, నీడిల్ అనేది ఇలా కింది వైపు ఉంచండి, మళ్ళీ ఇలా మిషన్ ఆపండి. ఇలా నీడిల్ కిందికి ఉంచేసి మళ్ళీ ఇలా మిషన్ ఆపడం. ఇలా ఈ విధంగా కార్నర్లో కరెక్ట్గా నీడిల్ కింది వైపు ఉండే విధంగా చూసుకొని మళ్ళీ ఇలా స్టార్ట్ అనేది చేయాలి. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ ఇలా పావించు లెవెల్లో క్లాత్ భాగాన్ని చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మన మధ్యలో రఫ్గా వేసిన కుట్టు పైన ఉంచిన బక్రం క్లాత్ కటింగ్లో పోయింది. ఇప్పుడు ఈ కార్నర్లో కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి. ఇక్కడ చూడండి, కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇవ్వాలి. సపోర్ట్కి అటువైపు ఒక కటింగ్, ఇటువైపు ఒక కటింగ్ అనేది ఇవ్వాలి. మీకు కంఫర్ట్ని బట్టి కట్ చేయండి. మీకు చిన్న సిజర్ అయితే చిన్న సిజరు, పెద్దదైతే పెద్దది, ఓకేనా? కరెక్ట్గా కుట్టు యొక్క చివరి వరకు, అలా అని చెప్పేసి కుట్టు భాగం అయితే విడిపోవద్దు, అంటే కుట్లు పికులుకుపోతాయి అన్నమాట. మీకు డౌట్ వస్తే ఉల్టా సైడ్ చూడండి, మీకు ఇక్కడ ఉల్టా సైడ్ కూడా చూపిస్తున్నాను. మీకు ఏమైనా కొంచెం డౌట్ ఉంటే కనుక మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. కొత్త వాళ్ళైతే కనుక డబల్ కుట్టు వేసుకోండి, నెక్కు చుట్టూ చిన్న కుట్టు పెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇస్తేనే మీరు ఏ షేప్ అయితే పెడతారో ఆ షేప్ అనేది వస్తుంది. అది వీ నెక్ కానీ, స్టార్ నెక్ కానీ, స్క్వేర్ నెక్ కానీ ఏదైనా కూడా మనకి కార్నర్ తిరగాలి అంటే కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇవ్వాలి. ఆ తర్వాత నెక్ చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని ఈ విధంగా లోపల వైపు కనుక్కొని సరి చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మీకు ఒకవేళ నెక్ కనుక పర్ఫెక్ట్గా మీరు కట్ చేయనట్లయితే కార్నర్లో క్లాత్ అనేది ముడతలు వస్తుంది. అప్పుడు ఒకవేళ ముడతలు వస్తే మళ్ళీ సరి చేసుకోండి. ఇక్కడ నేను పైన ఐరన్ చేశాను. ఇలా ఐరన్ చేయడం వల్ల క్లాత్ అనేది అణిగింది, చూసారా? ఇలా ఐరన్ చేసిన తర్వాత దీని యొక్క పై భాగాన మామూలుగా ఒక పాదం లెవెల్లో కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. మీరు ఎప్పుడు కానీ బక్రం క్లాత్తో నెక్ భాగాన్ని వేయాలి అనుకున్నప్పుడు ఐరన్ చేయండి, మనకి నెక్ లుక్ అనేది బాగా వస్తుంది.
నీట్గా కనబడుతుంది. ఇప్పుడు ఈ రెండో చివరి భాగాన హెమ్మింగ్ పంపకం చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మనము starneck అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి డాట్స్ అనేవి వేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఐదు ఇంచుల పొడవు తీసుకోండి. ఐదు ఇంచుల పొడవు తీసుకోవడం వల్ల మనకి ఆ డాట్ అనేది బస్ట్ పాయింట్ దగ్గరకు వచ్చే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అదే బ్యాక్ పార్ట్ అయితే మూడు లేదా మూడున్నర వరకు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఒకవేళ మీ డాట్స్ వద్దనుకున్నట్లయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు, కటింగ్లో చెప్పాను కదా. ఇలా మనము ఫ్రంట్ పార్ట్ భాగాన్ని కుట్టాం. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ భాగాన్ని రౌండ్ నెక్ వేసాను, డాట్స్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండింటి యొక్క షోల్డర్ భాగాలను జాయిన్ చేసుకోవాలి. ఇలా చూసుకోండి, సీదాకు సీదా వైపు చూసుకోండి. ఈ నెక్ దగ్గర మాత్రం కరెక్ట్గా సమానంగా రావాలి. ఈ చివర ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. నాకు రెండు వైపులా సమానం వచ్చింది. ఒకవేళ జస్ట్ మీకు పావించు లెవెల్లో తేడా వచ్చింది అనుకోండి, అది ఇటు షోల్డర్ వైపు చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే లెవెల్ చేసుకోవాలి. ఒక కుట్టు వేసుకొని సరి చూసుకొని ఆ తర్వాత డబల్ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి హ్యాండ్స్ భాగాలు వేసుకోవాలి. ఇవి వచ్చేసి మనం కట్ చేసుకున్న హ్యాండ్స్ భాగాలు. ఇవి సెంటర్ పాయింట్స్, ఎక్కడి నుంచి కుచ్చులు రావాలో అక్కడ నేను మార్కింగ్ అనేది పెట్టాను. ఇక్కడ నుంచి మనకి కుచ్చులు అనేవి రావాలి. చిన్న చిన్న కుచ్చులు పెట్టేసుకోండి. మనకి ఇక్కడ ఎన్ని కుచ్చులు వచ్చాయో రెండో వైపు కూడా అన్నే రావాలి, గుర్తుపెట్టుకోండి. దాదాపు ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది వచ్చినాయి అనుకోండి, రెండో వైపు కూడా అంతే వచ్చే విధంగా చూసుకోండి. ఇది మనకి సెంటర్ పాయింట్. ఈ సెంటర్ పాయింట్ నుంచి మనకి రెండో వైపున ఆపోజిట్గా రావాలి కుచ్చులు అనేవి. ఈ సెంటర్ పాయింట్ వచ్చింది కదా, సేమ్ అదే డైరెక్షన్లో వెళ్ళొద్దు, ఆపోజిట్ అనమాట. అంటే ఇప్పుడు మనం పటియాల పాయింట్ కుడతాం కదా, ధోతి పాయింట్ కుడతాం కదా, ఆ విధంగా అనమాట. అంటే ఆపోజిట్ రావాలి, అప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఫస్టే కుచ్చుళ్ళు పెట్టేసుకుని షోల్డర్ భాగానికి జాయింట్ చేయాలి. మీరు షోల్డర్ భాగానికి జాయింట్ చేసేటప్పుడు కుచ్చుళ్ళు పెడితే కనుక దీనికి రివర్స్ వస్తుందన్నమాట, గమనించండి. ఫస్టే పెట్టేసుకొని షోల్డర్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా మనకి ఒకవైపు దాదాపు ఏడు ఎనిమిది కుచ్చులు వస్తే రెండో వైపు కూడా అంతే రావాలన్నమాట. ఇలా కరెక్ట్గా మనము మార్కింగ్ ఎక్కడ పెట్టాం కటింగ్ అక్కడ వరకు చూసుకోవాలి. చూసారా, ఇలా మనకి పఫ్ అనేది వచ్చిందనమాట. ఇలా మనకి పఫ్ అనేది వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క చివరి భాగాన మనం బార్డర్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ మనకి ఎలా కనబడుతుందో పఫ్ అనేది. ఇప్పుడు హ్యాండ్ చివర బార్డర్ భాగానికి పొడవు అనేది దాదాపుగా పన్నెండు ఇంచులు, అంటే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత, వెడల్పు అనేది దాదాపుగా మూడు ఇంచులు ఉంది. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకోండి. ఇది మనకి బార్డర్ వేయడం వల్ల హ్యాండ్ అనేది లుక్ వస్తుంది. ఉల్టా నుంచి సీదాకి రావాలి. చూడండి, ఇలా ఉల్టా వైపు వేసుకొని ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకోవాలి. ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని సీదా వైపు తిప్పుకోవాలన్నమాట. ఈ ఖర్చు భాగాన్ని లోపల వైపు పోనిచ్చుకొని ఇలా విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని రెండు వైపులా కుట్టు అనేది వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ మధ్య భాగంలో మీరు మామూలుగా బటన్ పెట్టుకోవచ్చు, పోట్లీ బటన్స్ వేసుకోవచ్చు, డోరీస్ వేసుకోవచ్చు, మీ చాయిస్ అనమాట. ఎందుకంటే నేనైతే ఏమీ వేయట్లేదు, సింపుల్గానే వేస్తున్నాను.
రెండు వైపులా కుట్టు అనేది వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం మనకి ఎక్కువ తక్కువ వచ్చిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అయితే కట్ చేయట్లేదు. సేమ్ ఇదే విధంగా మనం రెండో హ్యాండ్ భాగాన్ని కూడా ఇక్కడ చూడండి, రెండు హ్యాండ్ భాగాలు సమానంగా రావాలి. ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువ వస్తే ఒక హ్యాండ్ ఒక విధంగా, ఇంకొక హ్యాండ్ ఇంకొక విధంగా కనబడుతుంది. కాబట్టి రెండు సమానంగా రావాలి పఫ్ అనేది, అది గమనించండి. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత సెంటర్ పాయింట్ ఇక్కడ మనకి ఆపోజిట్ ఆపోజిట్ వచ్చాయి కదా కుచ్చులు, సెంటర్ పాయింట్ అక్కడ మనకి షోల్డర్ యొక్క సెంటర్ పాయింట్ కలవాలి. ఓకేనా? ఇలా చూసుకుంటే పఫ్ అనేది కరెక్ట్గా షోల్డర్ యొక్క మధ్యలో కరెక్ట్గా కనబడుతుంది. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. హ్యాండ్ యొక్క సెంటర్ పాయింట్, షోల్డర్ యొక్క సెంటర్ పాయింట్ రెండు కరెక్ట్గా కలవాలి. కాబట్టి ఇక్కడ సెంటర్ నుండి జాయింట్ చేస్తున్నాను. సెంటర్ నుండి మీరు మామూలుగా కూడా జాయింట్ చేయాలి. అలా చేస్తేనే రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది, ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా. మళ్ళీ దీన్ని తిప్పి డబల్ కుట్టు వేయండి. ఇటు రెండో చివరి భాగానికి రండి. చూడండి ఈ విధంగా ఇలా రెండో చివరి భాగానికి వచ్చాక మళ్ళీ తిప్పి సెంటర్ భాగం వరకు రండి. ఓకేనా? అంటే మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్. చూసారా, ఈ విధంగా మనకి పఫ్ అనేది కనబడుతుంది అనమాట. చూసారా? సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా ఇలా నేను రెండు వైపులా హ్యాండ్ భాగాలు వేశాను. వేసిన తర్వాత ఈ బాడీ పార్ట్కి ఇలా కుచ్చులనే పెట్టేయాలి. ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి వేశాను, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా వేయాలి ఇక్కడ మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ మనకి ఫ్రంట్ పార్ట్ వెడల్పు ఎంత ఉందో దాన్ని చూసుకొని డబల్ ఫోల్డ్ వేయండి. డబల్ ఫోల్డ్ వేసి సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టండి. మళ్ళీ దీన్ని డబల్ ఫోల్డ్ వేయండి. మీరు కావాలంటే ఎక్స్ట్రా ఖర్చు మందం వదిలివేసుకుని కూడా మళ్ళీ డబల్ ఫోల్డ్ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, మీ చాయిస్ అది. జస్ట్ ఇక్కడ ఏంటంటే సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టి మళ్ళీ ఫోల్డ్ వేసి మళ్ళీ సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టాను. ఎందుకు అంటే మనకి కుచ్చులు అనేవి పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఓకేనా? ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ కాకుండా మనకి సమానంగా రావాలి. సేమ్ ఇదే మెథడు మన కింద కుచ్చులు పెట్టాలనుకునే క్లాత్ ఉంది కదా, దానికి కూడా చూడండి ఇలా డబల్ ఫోల్డ్ వేసానా, ఇలా సెంటర్ పాయింట్ ఇలా చిన్న కటింగ్ అనేది పెట్టేసుకోండి, లేదా మార్కింగ్ లేదా గుండు పిన్ను, మీ చాయిస్ అన్నమాట. మళ్ళీ డబల్ ఫోల్డ్ వేయండి. వేసేసి ఇక్కడ చిన్న కటింగ్ అని ఇవ్వండి, మార్కింగ్ అయినా పెట్టుకోండి, మీ గుర్తు కోసం గుండు పిన్ అయినా పెట్టుకోండి. ఓకేనా? అంటే ఇక్కడ ఏంటి, ఒక్కొక్క పాయింట్కి ఒక్కొక్క పాయింట్ కలవాలి. మన బాడీ పార్ట్కి సెంటర్ పాయింట్ మార్కింగ్స్ ఇచ్చాము, కింది భాగానికి మార్కింగ్స్ ఇచ్చాము. అంటే ఒక్కొక్క పాయింట్కి ఒక్కొక్క పాయింట్ అనమాట. దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే క్లాత్ అనేది కన్ఫ్యూజ్ కాదు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పెట్టాలో మనకు ఒక అవగాహన ఉంటుంది. ఎక్కువైతే తగ్గించుకోవచ్చు, తక్కువైతే పెంచుకోవచ్చు అనమాట. ఇలా ఇక్కడ చిన్న చిన్నగానే కుచ్చులు పెడుతున్నాను, పెద్ద పెద్దగా పెట్టాల్సిన అవసరం లేదు. ఇది లెహంగా స్కర్ట్ అయితే కాదు, ఫ్రాక్ కాబట్టి చిన్న చిన్నగా కుచ్చులనే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ ఒక పాయింట్కి పాయింట్ సరిపోయే విధంగా చూసుకోవాలి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు ఇలా లైక్ అనేది చేయడం వల్ల కొంచెం నా వీడియో అనేది బూస్ట్ అవుతుంది, వేరే వాళ్ళకు చూపించడానికి హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా సందేహాలు ఉన్నా, డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. చూడండి, ఇలా విధంగా మనం కుచ్చులనే వేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా ఉల్టా వైపు తిప్పుకోవాలి. ఉల్టా వైపు తిప్పుకొని ఈ హ్యాండ్ లూజ్ దగ్గర, చంక భాగం దగ్గర, నడుం భాగం దగ్గర క్లాత్ని మొత్తం సెట్ చేసుకొని సెట్ చేసుకొని క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఇలా పిన్స్ పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. తర్వాత మనం కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా నడుం భాగం దగ్గరకు వచ్చాక పైనుంచి కిందికి క్రాస్గా రావాలన్నమాట. ఇక్కడ చూడండి, ఏ విధంగా మార్కింగ్ పెట్టానో నేను సేమ్ అదే విధంగా కుట్టు వేస్తున్నాను. ఈ చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు సమానంగా రావాలి. సేమ్ అదే విధంగా నడుం భాగం దగ్గర కిందికి వచ్చాక క్రాస్గా వెళ్ళాలి. మీకు ఇక్కడ కావాలనుకున్నట్లయితే నడుం భాగం దగ్గర నాడ భాగం పెట్టుకోవచ్చు చిన్నపిల్లలకి. నేను ఇక్కడ నాడ భాగం వేస్తున్నాను, ప్రస్తుతానికైతే చూపించట్లేదు కానీ మళ్ళీ పూర్తిగా అయ్యాక నాడ వేసాను, గమనించండి. ఇలా కొంచెం కింద మనకి ఈక్వల్ రాలేదు కదా, కట్ చేసి లెవెల్ చేస్తున్నాను. పైన లేయర్స్ వస్తాయి కాబట్టి నో ప్రాబ్లం. తర్వాత పక్కన ఒక రెండు నుంచి మూడు ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలి. ఇక్కడ నాడ కూడా వేస్తాను. తర్వాత సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా ఇలా రెండో వైపున కూడా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి కుచ్చుళ్ళు అనేవి వేసుకోవాలి. చూడండి, ఇలా మనము మొత్తం ఫ్రాక్ అయితే కుట్టేసాం. ఇప్పుడు మనకి ఏం మిగిలింది, కింద కుచ్చులు వేయడం మిగిలిందనమాట. మీరు కావాలంటే ఫస్టే కుచ్చులు వేసుకుని కూడా అటాచ్ చేసుకోవచ్చు, మీ చాయిస్. నేను ఫస్టే కుట్టేసి కింద కుచ్చులు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మన కుచ్చులను ఏ విధంగా వేసుకోవాలంటే ఇక్కడ ఓన్లీ ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను ఒక మీకు అవగాహన కోసం. ఈ సైడ్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి చూపిస్తున్నాను, గమనించండి. మనకి మొత్తం పొడవు అనేది ఎంత వచ్చిందంటే దాదాపుగా నలభై ఒక ఇంచు అనేది వచ్చింది. అంటే నలభై అనుకుందాం, మన రౌండ్ ఫిగర్కి నలభై అనుకుందాం, ఓకేనా. ఈ నలభై ఇంచులు ఈ కింద వేయాల్సిన కుచ్చులు దీనికి రెండు వైపులా పీకో అనేది చేశాను. దీన్ని కూడా మొత్తం ఇలా చూసుకొని నాలుగు వరుసలుగా వేస్తున్నా, ఓకేనా. జాగ్రత్తగా గమనించండి, నాలుగు వరుసలుగా వేశాను. ఓకే, ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ గేర్ ఎంత వచ్చింది, నలభై ఇంచులు వచ్చింది. ఈ నలభై ఇంచుల్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే పది ఇంచులు అన్నమాట. అంటే ఇక్కడ ఏంటి, నేను ఒక ఇంచు తగ్గించాను కదా, అంటే దాదాపుగా ఒక్కొక్క లేయరు మన కుచ్చుళ్ళు పెట్టుకుంటే పదిన్నర ఇంచులు అనేది రావాలి. చూడండి, ఇక్కడ కటింగ్ అయితే ఇవ్వట్లేదు, రెండు వైపులా పీకు కదా, కొంచెం గుర్తు కోసం పిన్ అనేది పెడుతున్నాను. మనకి ఒక్కొక్క లేయరు కుచ్చుళ్ళు పెడితే పదిన్నర ఇంచులు అనేది రావాలి. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. కింద గేర్ అనేది ఎంత పొడవు ఉందో చూసుకొని దాన్ని నాలుగు భాగాలు చేయండి. కింద కుచ్చులు పెట్టాల్సిన భాగాన్ని కూడా నాలుగు భాగాలుగా చేసుకొని ఒక్కొక్క భాగము కుచ్చులు పెడితే ఎంత రావాలి ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత దాన్ని బట్టి మీకు క్లాత్ ఎక్కువ ఉంటే దగ్గర దగ్గరకు కుచ్చులు పెట్టుకోండి, క్లాత్ తక్కువ ఉంటే దూరం దూరంగా కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. మీకు క్లాత్కు అనుగుణంగా కుచ్చులని పెట్టేసుకోండి. ఇక్కడ సెంటర్ పాయింట్ వచ్చింది. ఇక్కడ చూడండి, చూసినట్లయితే ఇక్కడ నాకు కరెక్ట్గా పదిన్నర ఇంచులు వచ్చింది, అంటే యాక్యురేట్గా వచ్చింది. మీకు చెప్పాను కదా, ఒకవేళ ఎక్కువ వస్తే తగ్గించండి, తక్కువ వస్తే పెంచండి, ఓకేనా. ఎక్కువ వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు, ఎక్కువైతే కట్ చేసుకోవచ్చు, తక్కువైతే మాత్రం మళ్ళీ చివర కొంచెం కుచ్చులు విప్పేసి దూరం దూరంగా పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఈ విధంగా మొత్తం కుచ్చులు పెట్టేసుకోవాలి. మొత్తం కుచ్చులు పెట్టేశాను. నాకు ఇక్కడ నలభై ఒక్క ఇంచులు అనేది రావాలి కదా, ఇక నాకు ఎక్కువగానే వచ్చింది, దాదాపుగా నలభై ఆరు ఇంచులు అనేది వచ్చింది. అంటే ఐదు ఇంచులు ఎక్కువగానే వచ్చింది. దాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది, ప్రాబ్లం ఏమి లేదు.
లేదు అనుకుంటే కనుక మళ్ళీ దగ్గర దగ్గరగా కుచ్చులు పెట్టేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండు లేయర్స్ కదా, ఆ రెండు కలిపి జాయింట్ చేస్తున్నాను అనమాట. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ నుండి మనకి సైడ్ జాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి రండి. ఇక్కడ నుంచి దీని యొక్క పై భాగాన చూడండి, కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో ఇలా చూసుకొని మనం ఎక్కడైతే కుట్టు వేసామో సేమ్ అక్కడే స్టార్టింగ్ ఎండింగ్ రివర్స్ కుట్టు వేసుకోండి. కుట్లు విడిపోకుండా చిన్న కుట్టు పెట్టుకోండి, ఓకేనా. ఇలా కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మీకు చివర కొంచెం మిగులుతుంది, దాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట, ఓకేనా. చూడండి ఈ విధంగా ఇలా కొంచెం నిదానంగా కుట్టు మీద కుట్టు వేయండి, మరీ చివరికి వేయకండి, కొంచెం ఒక పాదం లెవెల్లో పైకి చూడండి ఈ విధంగా ఇలా అన్నమాట. ఇలా మొత్తము జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండో చివరి భాగానికి వచ్చాక దీన్ని ఎలా కలుపుకోవాలంటే ఇక్కడ చూడండి మనకి ఎక్కువ వచ్చింది కదా, ఈ ఎక్కువ వచ్చిన క్లాత్ని కట్ చేస్తున్నాను. కట్ చేసుకొని కొంచెం ఇక్కడ రివర్స్ కుట్టు వేసి మిషన్ని ఆపేసేయండి. ఆపేసి రెండు కలిపి జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉల్టా వైపు తిప్పేసుకోండి. తిప్పేసుకొని ఈ రెండు కలిపి కుట్టు వేయండి. మనకి నీట్ ఫినిషింగ్ కూడా రావాలండి. మనకి కుట్టడం ఒక ఎత్తు, నీట్ ఫినిషింగ్తో కుట్టడం ఒక ఎత్తు అన్నమాట, ఓకేనా. ఇలా డబల్ కుట్టు వేసుకున్నాక ఇక్కడ ఈ రెండు కుట్లని కలిపేసేయండి. చూసారా ఈ విధంగా ఇలా చూసుకొని ఇలా స్టార్టింగ్ ఎండింగ్ రివర్స్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. దీంతో ఇక్కడ మనకి స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయింది. మీకు ఇక్కడ చూస్తున్నాను చూడ అంటే ఇక్కడ గమనించండి, పూర్తిగా కుట్టిన తర్వాత మనకి ఫ్రాక్ అనేది ఎంత నీట్గా కనబడుతుందంటే చూడండి ఇలా మనకి ఇలా ఫ్రాక్ అనేది ఈ విధంగా కనబడుతుంది అనమాట. దీంతో ఇక్కడ మనకి స్టిచ్చింగ్ అనేది పూర్తయింది.
ఇక్కడ చూడండి, మనకి పూర్తిగా కుట్టిన తర్వాత ఫ్రాక్ అనేది ఈ విధంగా కనబడుతుంది.